అండి,
హాయ్.
బంగారం ఒకేసారిగా రేటు పెరిగిపోయి దాదాపు లక్ష రూపాయల దగ్గరకు వచ్చింది కదా, ఎలా అనిపిస్తుంది?
చాలా అవాక్కుగా ఉంది.
అవాక్ అయ్యా అవాక్ అయ్యారా?
అవాక్ చాలా అయ్యాము.
అంటే
బంగారం కొనుక్కోవాలని చాలా ఆశగా ఉంది, కానీ ఆకాశానికి అంటుతున్నాయి రేట్లు వచ్చేసి.
ఓకే, లాస్ట్ టైం ఎప్పుడు కొన్నారు మీరు బంగారం?
ఆ సెప్టెంబర్ లో కొన్నాం, డెబ్బై మూడు వేలు ఉన్నది.
అప్పుడు ఎంత ఉండే? ఇప్పుడు దాదాపు ఎన్ని నెలలు అవుతుంది? ఆరు నెలలు అవుతుంది దాదాపు.
ఆరు నెలలు అయిపోతుంది. ఇప్పుడు తొంభై ఐదు వేలకు వచ్చింది.
అసలు ఇంత రేటు ఏంటంటారు? ఎందుకంటారు?
ఏమోండి,
అంటే తగ్గే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
అంటున్నారు తగ్గుతాయి అని. తగ్గిద్దా తగ్గదా అనేది మనకు తెలియదు. తగ్గితే బాగు, మా ఆడవాళ్ళకు బెనిఫిట్.
సో ఇదే రేటు ఉంటే కొనటం చాలా కష్టం కదా.
చాలా కష్టం.
మీరు మీరు ఎలా ఫీల్ అవుతారమ్మా?
చెప్పు.
హాయ్.
అంటే gold rate ఒకేసారి లక్ష రూపాయలకి వచ్చేసింది కదా దగ్గర దగ్గరగా, ఎట్లా అనిపిస్తుంది మేడం?
వన్ ల్యాక్ అవుతుందని అనుకున్నాము, పెరుగుతుందని అనుకున్నాం కాబట్టి వన్ ల్యాక్ ఆటోమేటిక్ గా పెరుగుతుందని ఎక్స్పెక్ట్ చేసినాం.
ఓకే, లాస్ట్ టైం ఎప్పుడు కొన్నారండి మీరు gold?
లాస్ట్ వీక్ గుర్తులేదు.
అప్పుడు ఎంత ఉండే?
అప్పుడు మేము కొన్నప్పుడు సిక్స్టీ ఫైవ్ సిక్స్టీ సిక్స్ అట్లా ఉండే.
సో ఈ రేటు ఇట్లానే ఉంటుంది అంటారా, తగ్గుతుంది అంటారా?
ఇంకా పెరిగే ఛాన్స్ ఉంది కానీ తగ్గే ఛాన్స్ అయితే
తగ్గే ఛాన్స్ అయితే లేదు. మరి ఈ రేట్ లో కొనటం కొంచెం కష్టమే కదా.
చాలా కష్టం. ఆ.
ఎందుకంటారు ఇంత సడన్ గా అంత రేటు పెరగటం?
ఏ
కారణాలు ఏమైనా లేకపోతే?
పబ్లిక్ పెరు పెరుగుతున్నారు కాబట్టి ఆటోమేటిక్ గా gold rate పెంచారు.
ఓకే అండి, thank.